అందరికీ నమస్కారం అండి. కోనసీమ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వాడపల్లి ఈరోజు స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడున్న ఈవో గారు కానీ సూపరింటెండెంట్ గారు కానీ చెప్పిన మేరకు సుమారు యాభై వేల మంది ఉదయం రెండు గంటల నుంచి స్వామివారి దర్శనానికి చేసుకున్నారు. అలాగే ఇప్పటి వరకు ఒక ఇరవై వేల మంది భక్తులు ఇక స్వామివారి అన్నప్రసాదాన్ని సేవించడం జరిగింది. అలాగే ఈవో గారితో మాట్లాడిన తర్వాత దేవాలయానికి సంబంధించి వివిధ అభివృద్ధి పనులు, అంటే ఇప్పటి వరకు వారికి వచ్చిన భక్తులకి స్టే చేయడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారం కమిషనర్ గారి ఉత్తర్వులను అనుసరించి ఇక్కడ కొన్ని రూములు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ నీడ వసతి కల్పించడం కానీ టాయిలెట్స్ కానీ గతంలో కమిషనర్ గారు వచ్చి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు అన్ని ఏర్పాట్లు, భక్తులకి మినిమం అవసరమైన వసతి, భోజనం, టాయిలెట్స్ వీటి మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఈ కార్యక్రమంలో వచ్చే భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అందుకు తగ్గ ఏర్పాట్లు దేవస్థానం తరపున కార్యనిర్వహణాధికారిగా అయిన మన కిషోర్ గారు, డీసీ గారు, అలాగే సూపరింటెండెంట్ మా ప్రసాదు, శ్రీనివాసు, రాపాక శ్రీనివాసు, మనోడు రామ రామానుజన్, ఇలా అందరూ ఉన్నారు. అలాగే మా అందరూ మా రాజమండ్రి అసిస్టెంట్ కమిషనర్ గారు ఉన్నారు, మా సుబ్రహ్మణ్యం, అలాగే ఈ రాజమండ్రి డివిజన్ ఇన్స్పెక్టర్ గారైన మా ప్రసాద్, వీళ్ళందరూ ఆధ్వర్యంలో మంచి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి ప్రత్యేకంగా ఇన్ని ఏర్పాట్లు అమలు చేయడానికి ఇస్తున్న ఈవో గారిని అభినందిస్తున్నానని మీకు తెలియజేస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు స్వామివారి యొక్క సుప్రభాతం, తదనంతరం అర్చన, స్వామివారి యొక్క ద్రవిడ వేద పారాయణ, శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం స్వామివారి యొక్క తొలిహారతతోటి జరపబడింది. తదనంతరం భక్తులకి సర్వదర్శనం ఏర్పాటు చేయడం అనేది. ఓం నమో
ఇంకా భక్తులు ఎవరు ముందు?
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం అని నానుడితోటి ప్రతి శనివారం ధర్మపదం అనే కార్యక్రమంలో విశేషంగా కూచిపూడి నృత్య ప్రదర్శన అనే కార్యక్రమాలతోటి నిర్వహించబడుతోంది. ఇదే కాకుండా ప్రతి బుధవారం స్వామివారి యొక్క సన్నిధానంలో సామూహిక విష్ణు సహస్రనామ పారాయణ జరపబడుతుంది. కావున ఎవరైనా భక్తులు ఉంటే మహిళా భక్తుల చేత స్వామివారి యొక్క సన్నిధానంలో విష్ణు విష్ణు సహస్రనామ పారాయణం జరపబడుతుంది. ఓం నమో వెంకటేశాయ.